ఇస్తారా? ఓపెన్ చేస్తారా? ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. మీ పంపర్స్ ఓపెన్ చేసి ఆగండి, ఆగండి, వస్తారా? ఆగు ఆగు ఆగు, వస్తారా? ఓపెన్ చేయండి, మీ పంపర్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేయండి, ఆగండి ఆగండి, వాళ్ళు బయటకు వస్తారు, ఆగండి. తెచ్చిండు, ఇక ఆడుకోండి, ఇక ఇక ఆడుకోండి. ఆగు ఆగు ఆగు, మిక్స్ చేయండి, మిక్స్ చేయండి. అందులో కూడా మిక్స్ చేసుకోండి కొంచెం కొంచెం, రెండిట్లలో మిక్స్ చేయండి ఇక, ఓకేనా? మిక్స్ చేయండి. చాలు చాలు చాలు, ఓకే ఓకే చాలు. ఇక ఆడండి, ఇక అందులో ముంచండి, ముంచి ఆడుకోండి, ఇక ఆడండి, కొట్టండి. ఏ ఏ బండి బండి బండి, నేను మొత్తం తడిచిన, మొత్తం తడిచిన, చాలు చాలు. అరే నా ఫోన్ తడిచిందిరా, నేను మొత్తం తడిచిన. అబ్బా మీరు చల్లుకున్నాడు కాదురా, నా మీద వస్తున్నారా? ఓకే ఆడుకోండి ఆడుకోండి ఆడుకోండి. ఏయ్ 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 ఏయ్, అబ్బా అరే బన్నీ నీ మీద వచ్చి పోసిపోతాను చూడు. ఆడండి ఆడండి, మెల్లగా కుటే, మెల్లగా. పోయినసారి కూడా అట్లనే గుంజి ఇరగొట్టుకున్నావు. అరే మొహం మీద పోయొద్దు, చెవులలో వద్దు, మొహం మీద వద్దు, ఓకేనా? ఓకేనా? అబ్బా మొహం, ఏయ్ బంటికొద్దు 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 బంటికొద్దు. సరే సరే. అబ్బా పుయ్యండి, కొట్టు అది, కొట్టు కొట్టు, వాటర్ కొట్టు, వాటర్ కొట్టు. ఏయ్ ఏయ్, పాపం దాంట్లో అయ్యే పోయినాయి. మెల్లగరా మెల్లగరా, ఆగమాగ, ఏ మెల్లగరా, ఆగండి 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 ఆగండి. చెర్రీ అదంతా ఎప్పుడు వేసుకొని ఉంటా. మమ్మీ తమ్ముడు గట్ట వేరే తీసుకురాపో.
చిన్నది వద్దు.
అగ్గో బొట్టు, బొట్టు పెడుతున్నాడు. మెల్లగా మెల్లగా, ఆగండి ఆగండి. ఓహో ఆ కలర్ కనిపిస్తలేదు. ఓకే ఇప్పుడు మిక్స్ చేయండి, మిక్స్ చేయండి. మొహంకి, మొహంలో పడ్డదిరా, మొహంకి. ఎక్కడికి? మళ్ళీ పిల్లలైతే స్టార్ట్ అయిపోయింది హోలీ, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు మా వాళ్ళు అయితే. అదిగోండి ఎక్కడోళ్ళు అక్కడ సూపర్గా ఆడుతున్నారు అందరూ. ఏ మెల్ల మెల్ల హనీ కుట్టి కుట్టి, మొహంకి వద్దు నాన్న, బాడీకే కొట్టాలి మొహం కస్. హనీ కుట్టి ఏం చెప్పినా? Happy Holi, happy Holi. Attack చేస్తున్నారు పెద్దవాళ్ళ మీద, మా వాళ్ళ డాడీల మీద. అదిగోండి కొట్టండి. ఏ నిల్చొని ఉన్నారు కదా ఖాళీగా, అందుకే మరి ఇక అన్నయ్య తడిసిరన్నయ్య చెప్పండి, ఇక ఖాళీగా ఉన్నారు కదా అందుకే ఇక ఒకరి తర్వాత ఒకరు లైన్గా. అంటే తొందరగా రండి అంటే ఇంకెంతసేపు హోలీ. బంటి నీకు హ్యాపీ హోలీ చెప్తుండే మామ. Happy Holi, happy Holi, happy Holi, happy birthday, happy Holi. అరే ఆగుతారా? అరే మొత్తం ఫోన్ అంతా పోయిందిరా నాది, మొత్తం దర్శనం పో. ఎవరు పోసిండ్రు నీకు? మామ పోసిండా? హ్యాపీ హోలీ చెప్పిండా? సరే సరే, దా తుడుస్తుందా? డ్రెస్ మీద పోసిండ్రా నీకు? పాయింట్ మీద పుచ్చి మీద. సరే సరే పో. కుట్టి ఇంట్లోకి ఎందుకు, బయటనే ఆడుకుందురా. ఏం కాడుకుంటావు? ఏం కాడుకుంటావు? వాటర్ అయిపోయిందా? పోస్తా నేను, పోస్తా. వాటర్ అయిపోతే నేను పోస్తా, ఆగండి, పోస్తా పోస్తా. అగ్గో హ్యాపీ హోలీ. సరే పోస్తా. ఇక పంపర్స్ చాలు, కలర్ తెచ్చుకోండి. హ్యాపీ హోలీ హనీ పుయ్యో.
అరే Bunty happy birthday.
Happy birthday Bunty, happy birthday అంట నీకు. Thank you thank you uncle. అగో నీకు అంకుల్ ఏమంటున్నారు? నీకు అగో హోలీ పెడతాడంట, చెల్లె పెడుతుందట. దా హ్యాపీ హోలీ చెప్తాడు. ఏం కాదు ఏం కాదు, వద్దా? సరే వాడు భయపడుతున్నాడు. ఎంతసేపు అట్టే ఉన్నప్పుడు చెప్తే పెట్టుకోండి. హోలీ హోలీ హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ. పుట్టి పోయి పోయి నిప్పుడు పోయి. ఏయ్ ఏం కాదు నాన్న, అది ఉట్టిదే అని, అది ఉట్టిదే, పోతాయి, ఉట్టిగానే పోతాయి, ఏడవద్దు, ఏం కాదు. వాటర్ కావాలా? సరే ఇగో ఫేస్కి ఫేస్ అసలే కొట్టొద్దు, చూసి కొట్టాలి, చూసి కొట్టాలి. హనీ హనీ కింది సైడ్ కొట్టు మెల్లగా.
బిట్టు నా మొహం మీద కొట్ట.
ఏడ్చుకున్నారా ఇద్దరికి? జష్ పాపం ఆడతావన్నా నన్ను నెక్స్ట్ ఇయర్ వెనుక పడుతుంది. నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఆమె కొట్టద్దు, పట్టుకుంటుంది. పట్టుకోపి నాన్న, అట్లా పట్టుకోపి. జష్ ఇటు తిప్పు హనీ, భయపడుతుందిరా భయపడుతుందిరా. అని ఇటు నుంచి తీసుకోండి, ఇటు నుంచి తీసుకో అట్లా. Okay okay okay. ఓయ్ గ్రూప్ ఫోటో దిగుతున్నారు మా బుడ్డి బుడ్డి వాళ్ళంతా. ఒక గ్రూప్ ఫోటో దిగి ఆడండి ఇక. ఆ మొహంకి వద్దు, మొహంకి అసలే వద్దు, మొహంకి వద్దు, మామూలుగా ఆడుకోండి. మొహంకి వద్దు, మొహంకి కొట్టొద్దు, ఓకేనా? ఆడండి. డీజే పెట్టిండి మీకోసం. అగో కార్ ఓపెన్ చేసి ఓ డ్యాన్స్ చేసుకుంటా హోలీ ఆడండి. అగో డ్యాన్స్ చేసుకుంటున్నట్టు ఆగో. ఏ బంటి మస్తు ఆడుతున్నావురా. ఏ ఏ డ్యాన్స్ చేసుకుంటా చేసుకుంటున్నంట. మ్యూజిక్ పెట్టిరు, కార్ తీసి మ్యూజిక్ పెట్టిర్రు వీళ్ళ కోసం. డ్యాన్స్ చేసుకుంటా హోలీ ఆడండి అని. ఆడండి ఆడండి, డ్యాన్స్ డ్యాన్స్
బంటి రోజు పంపుతూ ఆడతలేడు కదా, హనీ తోటి ఇవ్వనా?
వద్దు. సరే
ఇవ్వనా వద్దా?
ఫస్ట్ అయితే ఆడుకోండి, ఫస్ట్ ఆడుకోండి.
స్క్రీన్ మీద కలర్ పడ్డది.
డ్యాన్స్ చేసుకుంటా డ్యాన్స్ చేసుకుంటున్నట్టు ఆడండి హనీ, డ్యాన్స్ చేసుకుంటున్నట్టు ఆడండి.
అరే నేను షీల్డ్.
మిమ్మల్ని నింపనియ్యరు అన్నయ్య వాళ్ళు, మిమ్మల్ని అసలే నింపనియ్యరు వాళ్ళు. మిమ్మల్ని నింపనిచ్చేటట్టున్నారా? మీరు మనిషికి ఒక్కొక్క పంపు పట్టుకోండి అన్నయ్య చక్కగా. ఇక మీరు ఉట్టిగా నిలబడి ఏం చేస్తారు? అక్కడ ఒకటి తీసుకొని పట్టుకోండి, దాంతో వేయండి. బన్నీ ఊరికి నిలబడే వాళ్ళు మనిషికి ఒక పంపు పట్టుకొని అయినా కొట్టుకుంటారు రండి. అన్నయ్య నీళ్ళు నీళ్ళు వస్తలేవు దాంట్లో. కారు మీద ఎందుకు నిపున్?
కారు మీద ఎందుకు రండి, మీరైనా పంపులతో ఆడండి నిలబడే బదులు. నింపుకోండి నింపుకోండి. మా వాళ్ళు పిల్లలు ఆడుతున్నారు, అలాగే అన్నయ్యలు కూడా పంపు పట్టుకొని ఆడుతున్నారు పిల్లలతో పాటు. వేయండి వేయండి ఏ
రవి అది కళ్ళు గేటు తాకుతారు, అది
ఇప్పుడు నొప్పి నువ్వైతే కొడితే మాత్రం అబ్బా మంచిగా ఏ ఉలుకు లేదు పలుకు లేదు నువ్వు కొడతా ఉంటే. అనిల్ అనేది అయితే ఏ ఉలుకు లేదు పలుకు లేదు కొడతా ఉంటే అట్లనే కొడతా ఉంటే చూస్తున్నాడు.
ఎగ్గులు లేవక్క.
అన్ని మాడసాటి ఇంటి దగ్గర నుంచి.
హ్యాపీ హోలీ
ఏ నిప్పాన్
మంచిగా ఉన్నాం కదా. హ్యాపీ హోలీ నాకెందుకు హ్యాపీ హోలీ అని ఫోటో తిన్నా నాకు.
అమ్మా దా అవునా దాదిని దోషేమనుకో.
అబ్బా అబ్బా వాటర్ బెలూన్ స్టార్ట్ చేసింది, మా బకెట్లో వేసుకొచ్చింది. ఒక మస్తున్నాయి వాటర్ బెలూన్స్, పడుతున్నాయి ఒకదాని తర్వాత ఒకటి. ఏ పడుతున్నాయి పడుతున్నాయి, అరే భలే పడుతున్నాయి రా వాటర్ బెలూన్స్ అన్నీ. సూపర్ సూపర్ సూపర్.
నీళ్ళు నీళ్ళు వస్తున్నాయి.
ఇంకా వాళ్ళే, ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా రెండు అయితే పడిపోతాయి. ఇక ఆడుకోండి, ఇక వాటర్ బెలూన్స్ కూడా ఆడుతున్నారు మా వాళ్ళు. ఆడండి ఆడండి. ఓకే ఇక ఆడండి. ఏయ్ ఏయ్ కొట్టుకోండి కొట్టుకోండి, ముగ్గురు ఒకరికొకరు కొట్టుకోండి.
అక్క పడ్డాయంటే నాకు ఇవ్వండి.
ఏయ్ అబ్బా అబ్బా
ఆగండి, మీకు ఒక ఫోటో పోజ్ చెప్తా, ప్లీజ్ ఆగండి. ఇగో రెండు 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 తీసుకోండి చేతిలో, ఒకరి మీద ఒకరు ఇట్లా ఇట్లా
ఇటు చూడండి, ఇటు చూడండి. అబ్బా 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 మస్తున్నారు.
అటు చూడండి.
చూడరాదు చూడరాదు, కొట్టుకోండి, చూడరాదు కొట్టుకోండి, చూడరాదు కొట్టుకోండి కొట్టుకోండి. వస్తున్నారు పోండి మీరైతే. ఏయ్ ఏయ్ తలగా
అంటే బల్ల కూడా బుగ్గ కొట్టిన బలం కూడా లేదు.
తలగా మెల్లగరా మెల్లగరా, ఎట్లా కొట్టుకుంటుర్రు, బలమే లేదు కానీ.
బకెట్లతోటి వాటర్ పోయడం హైలైట్ తెలుసా?
అదే కదా
బకెట్లు అయితే లేదు. చెర్రీ ఇక్కడ పోసింది.
అదే కదా. ఏయ్ ఏయ్ కొట్టుకోర్రి. అబ్బా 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 ఏయ్ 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 అన్ని ఎందుకు తీస్తున్నారు?
మెల్లగా రా పాపం రా.
అన్ని తీయద్దు.
కొట్టు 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 కొట్టు.
ఏయ్ కొట్టు. ఏయ్ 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 ఉరికిండు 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 ఉరికిండు.
ఫుల్ వాటర్.
ఏయ్ ఏయ్ ఏయ్. ఓకే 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 ఓకే, చాలు ఇక అయిపోయినాయి.
వాటర్ ఎవరి మీద కొట్టాలి, ఎవరి మీద కొడుతున్నావు?
అమ్మయ్యా అయిపోయినాయి ఇక చాలుగా.
టెన్ దాకా దొరికినాయి, ఇవి
కూర్చో వంగు కదా,
మంగు వానికి ఎక్కడ కొట్ట తొందర.
ఏ తూ ఎక్కువ కర్మ. వాసన వస్తుంది.
వంగు కదా, కొత్తగా ఇట్లా వాసన వస్తే ఏమవుతుంది? ఇట్లా వంగు వాడు కొడతాడంటే వంగు వస్తుంది కానీ
మమ్మీ ఎక్కువ తెచ్చిందాగో.
మమ్మీ వద్దు, అడబెట్టి.
వాడు కొడతాడు నన్ను. కొండి
ఇప్పుడే రెండు వేస్ట్ అయినా ఇంకేం కొడతావు?
కొట్టబండి కొట్టు కొట్టబండి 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 అంటే ఇంకోటి తీసుకోండి, కొట్టబండి.
ఇంకా ఇంకా తీసుకో, ఇంకా తీసుకో.
ఉన్న ట్రేమ్ ఉన్నాయి అన్ని వరకొడతాను. నువ్వు కొట్టకూడదు ఎక్కువ చేస్తాను.
ఇగో నేనేం కొట్టలేదు.
నేను నేను బెలూనే కొడుతున్నా. దా. ఇంకోటి కొట్టు, దా. పాపకి. ఏ రా, దగ్గరికి రా, దగ్గరికి రా, ఇంకోటి కొడతాను రా బన్నీ.
ఏం
అరే వాడి, అరే ఇంకా తీసుకో తీసుకో, అట్లా కొట్టద్దు, వంగి కొట్టద్దు.
దా, ఎగ్గేం కొట్ట. ఆ, ఎగ్గేం కొట్టగందా, కూర్చో బన్నీ, కూర్చో.
నువ్వు ఆడ పెట్టుకో.
అరే నీకు కొట్టమని దా.
అరే నువ్వు అక్కడ పెట్టుకో.
అది కొడుతుందట పాప మమ్మీ.
వాటర్ దా, వాడు ఏ కూర్చో, కొట్టగానే కూర్చోమని, కొట్టని కొట్టమని.
అరే వేస్ట్ చేయకుండా అడి తీసుకురా.
కొట్టగాని నిజంగా కొట్టు. వద్దు, నేను ఆడ పెట్టేస్తున్నా, ఇగో నేను పెట్టేస్తున్నా, నేను కొట్టా అంటున్నా కదా, ఇగో ఓకేనా?
అరే తొందర తీసుకోరా, తీసుకో తీసుకో.
వాడు వెనక నుంచి కొట్టేది కొడుతున్నారు, వాడు కొడుతున్నాడు.
అప్ప నువ్వు మమ్మీ మీద కూర్చో.
అబ్బా
మమ్మీ
అబ్బా ఏయ్ కొట్టు.
తలకాయ వలగొడుతుందా ఏంది?
అబ్బా ఏయ్ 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 ఏయ్.
మమ్మీ మమ్మీ
ఆ, అబ్బా అమ్మయ్యా.
ఉన్నాయి తీసుకో.
అద్దు ఇక వద్దు, ఇక కొట్టా పాప తీసి మళ్ళీ
సీరియస్ అవుతాడు.
కొడతారు. అరే నా కొట్టు, నాకు మమ్మీ కొట్టు, మమ్మీ కొట్టు, కొట్టు.
అరే అరే హ్యాపీ బర్త్డే బంటి.
అయితే పడి మళ్ళీ హ్యాపీ బర్త్డే లాస్ట్. కొట్టు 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 కొట్టు. ఏయ్, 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 ఏమైందిరా?
అలాగే.